నమస్తే, మీరు చూస్తున్నారు Raithannaki thoduga. నేనంటే ఈ మురికి బట్టలతో దుమ్ము కొట్టుకుపోయి ఉన్నానని మీరైతే చాలా మంది ఆశ్చర్యపోవచ్చు. మన రైతులందరూ కూడా ఆల్మోస్ట్ మినుము పీకేశారు, పొలాలు ఖాళీగా ఉన్నాయి. ఈ సంవత్సరం అయితే మినుము అంత ఆశాజనకంగా లేదు చాలా మంది రైతులకి. అంటే పెట్టిన పెట్టుబడులు వచ్చిన పరిస్థితి అనమాట. అంటే మన కుటుంబం రైతులు ఏంటంటే తమ జీవనం సాగించేది వ్యవసాయం మీద ఆధారపడో లేకపోతే రోజు కూలీకెళ్ళో మాత్రమే ఉంటారు. లేదంటే కొద్దిగా గొప్ప ఇప్పుడు వచ్చిన పంట ఆదాయం అన్ని తీసుకుని పిల్లల్ని చదువులు కానీ ఏదో ఒకటి చదివించుకుంటూ ఉంటాం కదా. కానీ ఇప్పుడు మనం ఈ సంవత్సరం చూస్తే అకాల వర్షాలకి అటు ఒడ్డు తక్కువ పంట వచ్చింది, ఇటు మినుము తక్కువ వచ్చింది. ఆ రైతులు చాలా అంటే పెద్ద రైతులు కాదు కానీ చిన్న నాలాంటి సన్నకారు రైతులు చాలా మంది ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అనమాట మనీ విషయంలో. ఇప్పుడు నేనేం చేశానంటే మా ల్యాండ్, మా పొలం అనేది ఉందన్నమాట. ఇప్పుడు మీరు చూసినట్టయితే ఇదంతా కూడా కొంత చౌడు బారిన నేల ఉంది. అందుకని చెప్పి ఈ బలం ఉన్నంత నేల వరకు ఒక ఎకరానికి అయితే మన ట్రాక్టర్తో రోటోవేటర్ అయితే వేసుకోవటం అయితే జరిగింది. ఇప్పుడు మీరు వీడియోలో చూశారు. ఇంకా ఆ క్రమంలో నేనైతే ఇలా అయిపోయాను అనమాట. ఏం వేస్తున్నాను ఏంటనేది మీరు చూడొచ్చు. ఈ సమ్మర్లో ఎలాంటి పంటలు పండించుకుంటున్నాను అంటే ప్రధానంగా ఇప్పుడు మార్కెట్లో చూస్తే మనం కూరగాయలు అనేది అనేక చాలా కాస్ట్ అనేది ఎక్కువైపోయింది. నేనేంటంటే ఫుల్గా కెమికల్స్ వేసి పండించాలన్నది నా థాట్ కాదు. కానీ కెమికల్స్ వాస్తవంగా ఇప్పుడు మొదలైతే కెమికల్స్ లేకుండా వ్యవసాయం చేద్దాం అన్న ఉద్దేశంతో ఇప్పుడు కూరగాయలు అయితే పెట్టబోతున్నాను. ఒకవేళ ఏమైనా మధ్యలో చీడపీడలు అధికం అయ్యి ఈ సమ్మర్కి ఇంకా నేనేం చేయలేని పరిస్థితి వస్తే ఖచ్చితంగా సెమీ ఆర్గానిక్లో పండించే ఉద్దేశంతో నేనైతే ఇప్పుడు కూరగాయలు అయితే పండించాలనుకున్నాను. ఇంకా ఫైనల్ అయితే కాలేదు. నేను మిమ్మల్ని అడగాలి ఏంటంటే నాకైతే దోసకాయలు అనేది థాట్ ఉంది. మేమంటే రోజు వాటర్ అయితే ఇవ్వగలం కానీ రోజు పంట హార్వెస్టింగ్ చేయలేం. అంటే ఒక 5-6 రోజుల్లో ఒకసారి హార్వెస్టింగ్ చేసేటటువంటి కూరగాయలు ఏమన్నా ఉంటే మీరు అన్ని ఏరియాల్లో పండేటటువంటి కింద కామెంట్ బాక్స్లో తెలియజేసి మాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇప్పుడైతే ఈరోజు అయితే ల్యాండ్ అయితే మొత్తాన్ని శుభ్రంగా నీట్గా దున్నుకున్నాను అనమాట. రేపు పొద్దున్నే ఇంకోసారి గొర్రెతో లోతు దుక్కు అయితే దున్నుకున్న తర్వాత దీంట్లో బలానికి ఆ పశువుల వ్యర్థాలు అంటే ఎరువు మా ఆ గేదెల నుంచి వచ్చే వ్యర్థాలని దీంట్లో తోలుకుని దాన్ని శుభ్రంగా జిమ్ముకున్న తర్వాత నేను నెక్స్ట్ ఇక బెడ్లుగా రెడీ చేసుకున్న తర్వాత విత్తనం అయితే విత్తాలన్న ఆలోచనలో ఉన్నాను. మీరందరూ నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తాను. ఇలాంటి వీడియోలు నేను ఎందుకు చేస్తానంటే నేను చేస్తూ వేరే రైతులకు కూడా ఆదర్శంగా నిలబడాలి అన్న ఉద్దేశంతో ఈ వీడియోలు అయితే చేస్తాను అనమాట. ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తాను. అలాగే మీకు తెలిసిన కూరగాయలు ఆల్రెడీ కూరగాయ రైతులు ఎవరైనా ఉన్నా, నా కూరగాయల్లో కొంచెం కూరగాయ అనుభవం తక్కువ, కూరగాయ రైతులు నన్ను సపోర్ట్ చేస్తారని ఎవరైనా రైతులు ఉంటే కింద కామెంట్ బాక్స్లో మీ ఫోన్ నెంబర్ తెలియని మిమ్మల్ని అడిగి మీ సలహాలతో నేను ముందుకెళ్ళాలన్న ఉద్దేశంతో నేను ఈరోజు ఈ పొలాన్ని అంతా కూడా ఎట్లా ఎండ్ చేసుకున్నానంటే పొలం మొత్తం కూడా పిచ్చి మొక్కలతో లేకపోతే గడ్డితో బాగా ఉందన్నమాట.
అయితే ఈ వీడియో అయితే పెట్టడం
నేను ఫస్ట్ ఏంటంటే ముందు ఏం చేసిన చేనంతా కూడా నీట్గా మన ట్రాక్టర్తో రోటోవేటర్ ద్వారా రోటోవేటర్ సహాయంతో శుభ్రంగా చేనంతా కూడా లోతు అంటే లోతు దుక్కు అనేది రాదనమాట. ఎందుకంటే లోతు దుక్కు రాదు. ఎందుకు అంటే ఏమైందంటే ఈ సమయంలో నేలంతా కూడా నీళ్ళు వానలు గట్టిగా ఉంటుంది అనమాట. కాబట్టి మనం ఆ పై గడ్డి వరకు మాత్రం ఈ రోటవేటర్ నాకు తెలిసి తుక్కు తుక్కగా చేసింది మనం చూడవచ్చు. ఎక్కువ లోతు కూడా దిగదనమాట, ఏ ఉన్న పై పైన ఉంటుంది అనమాట. అప్పుడు నేను ఏం చేస్తానంటే దీన్ని గుర్రు ఉంటుంది కదా, గుర్రుతో శుభ్రంగా లోతుగా 2 సార్లు అయితే దున్నుతాను. ఈ లోపు ఈ గడ్డి బొడ్డి అంతా చచ్చిపోద్ది. దాని తర్వాత ఏం చేస్తానంటే ఇక నా ఐడియా ఏంటంటే దోసలు పెడదాం. మెయిన్ దోసలు, గోంగూర, వంకాయ, చిక్కుడుకాయ పెడదాం అనుకుంటున్నాను. ఇంకా ఒక ఎకరం ఉంది మనకి. ఎకరంలో అంటే ఎక్కువ క్రాప్ 4-5 వెరైటీలు వేసుకుంటే ఏదో మార్కెట్లో మంచి రేట్ ఉంటుంది, అన్నీ ఒకే రేట్ ఉండాలని ఉండదు కదా. నాలాంటి రైతులు చాలామంది ఈ సమయంలో ల్యాండ్స్ ఉంటాయని చెప్పి వేసుకునే ప్రయత్నం చేస్తారు కదా. నేను ఇప్పుడు ఏంటంటే విత్తనాలు ఎంపిక అనేది ఒకటి జరుగుతుంది అనమాట. ఏ రకం వేయాలంటే మీరు ఎవరైనా వేసి ఉంటే దాన్ని కూడా నాకు కొంచెం కామెంట్ రూపంలో సజెషన్ చేయండి, ఏ విత్తనం వేస్తే బాగా దిగుబడి వచ్చింది దోస, నేను అడిగిన వంకాయ కానీ వీటికి కానీ. నెక్స్ట్ మేము ఇంకా నేను మిమ్మల్ని ఏం అడుగుతున్నానంటే ఈ సమయంలో ఇలా కూరగాయలు వేసుకోవచ్చా పండుద్ది అంటే నేనైతే చాలామంది రైతులు వేశారు, నేను చూశాను. దీనికి ఏంటంటే బలం నేల కలిగిన నేల అయి ఉంటే చాలు, డెఫినెట్గా వాటర్ అనేది ఖచ్చితంగా బోర్ అనేది ఉంటే కూరగాయలు అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎప్పుడైనా సాగు చేసుకోవచ్చు. డెఫినెట్గా సాగు అయితే ఖచ్చితంగా అవుతుంది. ఇంకోటి ఏంటంటే నేను ఎందుకు ఆశపడుతున్నా అంటే ఇది దోస వేసినాక 45 రోజులకి ఫ్లవరింగ్ వస్తుంది. ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత నుంచి మనం ఆల్మోస్ట్ కటింగ్ మినిమం 4-5 నెలలు ఉంది. ఆగస్ట్ నెల దాకా మేము ఆగస్టులో నాట్లు వేసేది, అప్పుడు దాకా మేము ఈ దోస అనేది పంట తీసుకుందాం అన్న ఉద్దేశంతో నేనైతే ఈ ఐడియా అయితే ఉపయోగించి చేద్దాం అన్న ఉద్దేశంతో చేస్తాను అనమాట. ఎంతవరకు సక్సెస్ అయితే ఏంటో మీరు నన్ను ఫాలో అయ్యి వీడియోల్లో తెలుసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ ఉంది కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కొత్త వీడియోలు, అలాగే రైతులలాగా మనం రైతు కాబట్టి రైతులాగానే ఆలోచించి మనం ఏదంటే హైటెక్గా కద్దరు బట్టలు వేసుకుని మెల్ల కండ వేసుకుని చెప్పే వీడియోలా ఉండవు. మనం ఏంటంటే ముందు మనం ఆచరించిన తర్వాత రైతులు ఆచరించాలన్న ఉద్దేశంతో ముందు నేను ఆ ప్రయోగాలని నా పొలాల్లో అయినాక అవి సక్సెస్ అయితేనే మీకు వీడియోల రూపంలో అయితే తెలియజేస్తూ ఉంటాను కదా. నేను ఒకే ఒకటి అడుగుతాను, ఇంకెందుకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏం లేదు, కింద ఉంటుంది ఆ Raithannaki thoduga పక్కన సబ్స్క్రైబ్ బటన్, దాన్ని ఒకసారి టచ్ చేయండి. దాని పక్కన ఒక గంట ఉంటుంది, సింబల్ ఉంటుంది, దాన్ని టచ్ చేయండి. దీనివల్ల మీకు డబ్బులు కూడా ఏం ఖర్చు చేయండి, నేను పెట్టిన వీడియో డైరెక్ట్గా పెట్టిన వెంటనే మీ దగ్గరికి చేరుకునే అన్న ఉద్దేశంతో నేనైతే ఇలా చేస్తాను. అలాగే నేను చేసే వీడియోని మీ తోటి రైతులకి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇది ఈ రోజు వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ Raithannaki thoduga.